ఓకే, సో live అయితే <laughs> స్టార్ట్ అయిపోయింది. సో 10ంటికి రావాల్సిన live. ఆహా, ఓకే, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో live అయితే స్టార్ట్ అయిపోయింది. 12:30 అవుతుందా? ఎంత? 12:32. ఓకే, సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండి live ఉండి ఎండ్ చేసేస్తాము. సో మార్నింగ్ live అయితే చేశానండి, ఒక 30 మినిట్సా 20 మినిట్స్ ఎంతో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో లైవ్లోకి అయితే జాయిన్ అయిపోండి, ఓకేనా? ఎస్, ఎవరు బాబు ఆ ఫస్ట్ పర్సన్ టాప్ ఫ్యాన్స్లో ఉండదలుచుకున్న వాళ్ళు ఎవరు? సో సౌత్ ఆఫ్రికాకి T20 వస్తుంది. సో అందుకనే live అసలు మెయిన్ 10ంటికి వద్దాం అనుకున్నా, బట్ కరెంటు పోయింది. సో ఇప్పుడే వచ్చిందనమాట కరెంటు. సో 12:30కైతే live స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో నో ప్రాబ్లం, మనం ఎప్పుడు లైవ్కి వచ్చినా మనల్ని సపోర్ట్ చేసే మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. సో అదనమాట matter. Mahesh hi to like, comment, share, subscribe. Okay, so 2 నిమిషాలు అవుతుంది, వెయిట్ చేయండి, వస్తారు వస్తారు వస్తారు. అందరికీ నోటిఫికేషన్. ఏ వర్షం పడుతుంది, అదేదో మన సైడ్ పడచ్చు కదండి ఆ వర్షాలేయో హోరని. సో ఇవాళ మనకైతే ఇండియాకైతే మ్యాచ్ ఉంది. సో అందరూ చూడండి, సపోర్ట్ చేయండి. ఓకే, సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అంటే లాస్ట్ వరకు చూడాల్సిందే. హాయ్ పాషా గారు, హాయ్. నిన్న మీరు వచ్చారు కదండి, నిన్న ఈవినింగ్ live కి వచ్చారు కదా మీరు. యా, లేదండి, వండుకుంటున్నాను ఇప్పుడే. టిఫిన్ అయితే మార్నింగ్ అయిపోయింది. సో మార్నింగ్ live చేశాను, బట్ ఎవరు ఏమో నాకు అంత గందరగోళం అనిపించింది, బయట సౌండ్స్ ఏం అర్థం కాలేదు. ఇందాకే కరెంటు పోయి వచ్చింది. ఇప్పుడు 10ంటికి live రావాల్సింది, 12:30కి live కి వచ్చా. ఏం చేస్తాం, అలా ఉంది. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి, అందరు జాయిన్ అయిపోతారు. లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో live కి వచ్చామంటే are you married? మీది ఎక్కడ? మాది హైదరాబాద్ అండి. మీ క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అంటే మానిటైజేషన్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. మీ క్వశ్చన్లన్నిటికీ ఆన్సర్లు దొరుకుతాయి. బయట ఎండ మాత్రం మామూలుగా లేదు. సో ఇండియా 6 పాయింట్స్ అంట, యూఎస్ఏ ఏమో 4 పాయింట్స్, పాకిస్తాన్ 4. అయ్యో బాబాయ్, ఒక మ్యాచేగా ఓడిపోయింది పాకిస్తాను. ఓకే ఓకే, చూస్తున్నారా మ్యాచెస్? ఏమైంది పాషా గారు? What? So ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి. లైక్ చేస్తే నోటిఫికేషన్స్ అందరికీ వెళ్తాయి. సో ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేసేసాను. ఏమైంది? అబ్బా, ఒకటే తల నొప్పి వస్తుందండి ఎందుకో 2 డేస్ నుంచి ఒకటే తలంతా చిరాకుంది. ఆయిల్ పెడుతున్నాను, ఒకటే తలంతా ఇది. మ్యారీడ్ అంటే చెప్పట్లేదు. అలాంటి పర్సనల్ విషయాలు చెప్పకూడదండి ఈ live లో. ఇంకో ఛానల్లో ఉంది, ఆ ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. అందులో 4685 ఎంతో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ ఆ ఛానల్లో నా పర్సనల్ విషయాలు అన్నీ కంటెంట్ అంతా అందులో ఉంది. ఇందులో only cricket lives, movie reviews. ఎందుకంటే ఇందులో కూడా మా వాళ్ళు చూస్తుంటారు కాబట్టి మనం. ఏ సౌత్ ఆఫ్రికా యూఏ అసలు ఏంటండి, 119కి 5 వికెట్సా? ఆ ఛానల్ నేమో మీరే చెక్ చేయండి. నేను చెప్పాను అనుకోండి, ఇక అందరూ ఈ ఛానల్ వదిలేసి ఆ ఛానల్లోకి వెళ్తారు.
చెక్ చేయండి, పెడుతూనే ఉంటా కదా డిస్క్రిప్షన్లోనూ ఎక్కడో ఫస్ట్ షార్ట్లోనో ఫస్ట్ లైవ్లోనో ఇంట్రడక్షన్ వీడియోలో చెప్పా, కావాలంటే చెక్ చేయండి. ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది కదా, సో ఆ వీడియోలో అయితే కింద డిస్క్రిప్షన్లోనో వీడియోలోనో చెప్పినట్టున్నా. ఆ వీడియో చూడండి, ఒక ఎన్ని మినిట్స్ ఉంది, 4 నిమిషాలు 5 నిమిషాలు వీడియో ఉంది, అందులో చెప్పాను చూడండి, చెక్ చేయండి. సో 3 మెంబర్స్ ఉంటే ఓన్లీ 2 లైక్సా? ఆ ఒక్కళ్ళు ఎందుకు హైలో ఉన్నారు? అంటే లైక్ కొట్టకూడదని ఏమన్నా డిసైడ్ అయ్యారా? సో రాత్రి ఆహా మూవీ చూసానండి, అదొకటే తలనొప్పి వస్తుంది. రోడ్డు మూవీ అంట. ఓరిని 6 వికెట్ల, చీ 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 చీ. యూఏ ఏంట్రా బాబు, 6 వికెట్స్, ఇప్పుడే ఒక వికెట్ పడ్డది. Very good. So 12:30కు కూడా live ఉంటుంది కదండి, సో లైవ్లో జాయిన్ అయిపోండి, ఓకేనా? మీ ఇద్దరే ఉన్నారేంటి ఆన్లైన్లో? ఇంకా మిగతా వాళ్ళు ఏరి? వర్షం పడుతుంది. సో అదనమాట. ఇప్పుడు వెళ్ళి చెక్ చేస్తారా ఏంటి పాషా గారు? ఓకే, ఉడుకుతుంది రైస్. Okay, super super. ఎక్కడ నుండి లైవా? సో హైదరాబాద్ నుంచి live. సో అదనమాట మ్యాటర్. బయట చూపిస్తా, ఈ లోపల మిగతా వాళ్ళు జాయిన్ అయిపోండి. చిన్నగా జాయిన్ అవ్వ. కాస్త ఎండలో ఉంటే హాయిగా ఉంటుంది. ఏ ఎండ తగులుతుంటే అబ్బా హాయిగా ఉంటుంది, లేకపోతే చిరాకు. ఓకే.
చిక్ చిక్ చాడిక్కడ. సో అదనమాట మ్యాటర్. హాయ్ శ్రీను గారు, హాయ్. ఎండలో నించున్నానండి. ఎన్ని రోజులకి వచ్చారు మీరు? చాలా రోజులైంది కదా మీరు live కి రాక. Hi fi yes. So అదనమాట మ్యాటర్. అవునా, ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ఏ భీమవరమా? Hyderabad to Bhimavaram. Okay, super. Brother ఇంటికి వెళ్ళి వస్తున్నా. అవునా, ఓకే, ఇప్పుడు రిటర్న్ అయ్యారా? ఓ అందుకే నా live కి రావట్లేదు 2 డేస్ నుంచి. 3 డేసా? మీరు దగ్గర దగ్గరగా 2-3 డేస్ అవుతుంది live కి రాక. అవునా, మీదేనా? సూపర్. ఇక మీరు లైక్ కొట్టారంటే ఇక తిరిగి ఉండదులేండి ఇక live కి. No problem. భలే నీట్గా పెట్టేశారు చూసారా, ఇట్లుంటే బాగుంటుంది. ఇక మీరు 100% కొట్టారంటే ఈ live కి మామూలుగా తిరుగుండదు. ఒక 50 లైక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా శ్రీను గారు? ఒక 50 లైక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అయ్య బాబు, నీకు గట్టిగా పెట్టానంటే కింద పడిపోయింది. సో మార్నింగ్ 10ంటికి live కి వద్దాం అనుకున్నా, కరెంటు పోయింది. సో live కి అయితే రాలేదు. సో ఇప్పుడైతే live కి వచ్చేస్తాను. వెయిట్ అండ్ సీ, టైం పట్టిద్దేమో మనోళ్ళు రావడానికి, ఆన్లైన్లోకి రావడానికి. యా, ఒక నిమిషం. ఓకే, ఇది అర్థం. అయ్యా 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 అయ్యా.
బద్ధకానికి మారు పేరు నేనే. వాషింగ్ మిషన్ వేసేస్తే అయిపోద్ది. ఓకే పాప, what do you think? ఇంకా ఇంకేమనిపిస్తుందో ఒక నిమిషం. ఎండ కాసేపు చూడండి ఎండ. ఓకే, ఒక్క నిమిషం. అయ్యయ్యో మాడిపోయిందా? చప్పా షట్. ఇదేంటి ఇలా బిస్కెట్ అయింది? ఓకే, ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి? ఓకే, ఒక నిమిషం ఉండండి, ఆన్లైన్లోకి జాయిన్ అయిపోండి, మీరు లైన్లో ఉండండి. బేసిక్గా ఏం చేశానంటే వచ్చి యా చెప్పండి. ఓ ఆన్లైన్లోనే ఉన్నారా? Okay okay, 4 likes, super. Matter ఏంటంటే అన్నం మాడిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు నేను ఈ గదిలోకి ఎందుకు వచ్చా?
ఒక నిమిషం ఉండండి, అలానే లైన్లో ఉండండి, వస్తున్నా. Wait and see. So washing మిషన్లో బట్టలు ఆరేసి వస్తా, ఒక నిమిషం. ఓకే, లైన్లో ఉండండి, వెయిట్ చేయండి, వస్తున్నా వస్తున్నా. ఓకే, చేసేవన్నీ అలానే ఉంటాయి. వా. యా, ఓకే, చెప్పండి. మ్యాటర్ ఏంటంటే అన్నం మాడిపోయింది. సో వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసి వస్తున్నా. అలా ఉంటుంది మరి. ఓకే, వెయిట్ చేయించినందుకు వెయిట్ చేశారా? ఓకే, 5 లైక్స్కి 5 మెంబర్స్. ఓకే, చెప్పండి. సో మార్నింగ్ లైవ్కి వద్దాం అంటే కరెంటు పోయింది. సో మనం చెప్పలేం, అందుకనే ఇప్పుడు లైవ్కి వచ్చాను అనమాట. సో అది సంగతి. ఏం చేస్తున్నారు అందరూ? ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక మనం డోర్ వేసేద్దాం. చెప్పండి. ఇక ఒకటే తలనొప్పి వస్తుందండి. ఓకే, ఇదైనా మాడబెట్టకుండా దగ్గరగా చూసుకుంటే బెటర్. ఓకే అమ్మయ్య, ఓసే ఇదైనా మాడకుండా ఉండవే బాబు. సో పూజ కంప్లీట్ అయిపోయింది. ఎస్ ఓకే. సో అదనమాట మ్యాటర్. ఇక చెప్పండి. అయ్య బాబోయ్, అది రిలాక్స్. సో ఇవాళ అయితే మ్యాచ్ ఉంది చూడండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. రేపు గురువారం కదా. సో మార్నింగ్ live చూసారా? ఎంతమంది చూసారు live? బట్ ఒక 30 మినిట్స్ ఏంటండి కరెంట్ తీస్తున్నాడు. కరెంట్ తీయడం వల్ల వైఫై అయిపోతుంది. వైఫై ఆగిపోవడం వల్ల నెట్ అసలు దీనికి కనెక్ట్ అవ్వట్లేదు. ఛార్జింగ్ కూడా ఎంత ఉందో తెలుసా? 43 ఉంది ఛార్జింగ్. ఇక మీరు అర్థం చేసుకోండి ఇంకా. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి సీను గారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? అయితే రిటర్న్ అయ్యారా? ఏంటి మాట్లాడట్లేదు, అంతా సైలెంట్గా ఉన్నారు. సో మార్నింగ్ అదేనండి మెయిన్ రీజన్, అదే చెప్దాము షార్ట్ అప్లోడ్ చేద్దాం అంటే కరెంట్ లేదు. సో కరెంట్ లేకపోవడం వల్ల ఒక 10 మినిట్స్ 30 మినిట్స్ చేసాలండి, మీరు చూడలేదు. బట్ అందుకే ఇప్పుడు లైవ్కి రావాల్సి వచ్చింది, అర్థం చేసుకోండి ఓకేనా. 1కి live ఎండ్ చేసేస్తాను, ఎందుకంటే 20 మినిట్స్ అయిపోద్ది కదా ఫాస్ట్గా. So okay, 6 likes, come on fast. Top ఫ్యాన్స్లో ఎవరున్నారు? పాషా గారు ఉన్నారు. ఏ విశ్వ వచ్చావా? వెరీ గుడ్, సెకండ్ ప్లేస్ నీదే అయిందిగా. వావ్, అమ్మయ్య వెళ్ళిపోయావా? హ్యాపీ. అయ్య బాబాయ్ ఉన్నాడు. <laughs> ఓకే, కొంచెం ఓవర్ అవుతుంది. ఓకే, ఆ నలుగురు ఎవరు మరి? ఇంకొక 2 పర్సన్స్ ఉన్నారు కదా. ఓకే, ఆరుగురు, ఇది కరెక్ట్.
సో చెప్పండి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఇంకొక 4 లైక్స్ అయితే 10 ల్యాక్స్ అయిపోతాయి. మార్నింగ్ కూడా 10 లైక్సే వచ్చాయి తెలుసా. బట్ ఎందుకు హైలో ఉంటున్నారు? అమ్మయ్య, నలుగురు వచ్చారా చాలు. అబ్బా ఇద్దరా, వావ్ సూపర్. సో రాత్రి అయితే నిజంగా అండి సౌత్ ఆఫ్రికాకి ఇంకా 123 రన్స్ అవసరం అంట. ఓరిని, ఏంట్రా బాబు ఇంత చండాలంగా ఆడుతున్నారు. ఏం మాట్లాడేంటండి, సైలెంట్గా ఉంటే ఎలా? సో మార్నింగ్ live కి రాకపోవడానికి రీజన్ కరెంటు పోయింది. సో అందుకని live కి రాలేదు. అదందరూ మీరందరూ గమనించగలరు. అమ్మ బాబాయ్, ఇది కూడా మాడిపోతుందా ఏంటి? నా వల్ల కాదు ఇంకా. సో 1కి అయితే live ఎండ్ చేసేస్తాను. ఒక 6 మినిట్స్ ఉండి live ఎండ్ చేసేస్తాను. సో ఇవాళ మ్యాచ్ అయితే ఉంది. మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, లేకపోతే live ఎండ్ చేసేస్తా. 30 minutes, 30 minutes, wow, 1 hour complete అయినట్టే కదా. మార్నింగ్ ఒక 30 మినిట్స్, ఇప్పుడు ఒక 30 మినిట్స్. ఓకే. సో నేను మ్యాచ్ చూస్తున్నాను. మీరు అందరూ ఏం చేస్తున్నారు? ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారేంటండి బాబు? నేను ఇంకొక నిమిషం ఉండి live ఎండ్ చేసేస్తాను, మీ ఇష్టం. ఇంకా నాకు ఇవాళ అసలు మాట్లాడాలని కూడా ఏం లేదు, చాలా హెడేక్గా ఉంది. అబ్బా 1 అవుతుందా? ఓర్ని, ఇంకొక 5 నిమిషాలు ఉంటా live. ఈ లోపల నలుగురు లైక్ చేయండి, 10 ల్యాక్స్ కంప్లీట్ అయిపోతాయి. నలుగురు అనేసరికి ముగ్గురు అవుతారేంటండి? ఓ my God. మాడిపోకే తల్లి నువ్వు. ఇక నాకు అసలే అమ్మయ్య ఉడుకుతుందిలే. Okay, no problem. అబ్బా ఇప్పుడు ఏం చేయాలరా నాయన? యా మాడకు, చాలా జాగ్రత్తగా ఉండు. ఆల్రెడీ ఉడికిపోయింది.
సో ఇంకొక 4 మినిట్స్ ఉండి live ఎండ్ చేసేస్తాను. ఈ లోపల జాయిన్ అయిపోతే జాయిన్ అయిపోండి, లేకపోతే live ఎండ్ చేసేస్తాను. నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు ఇవాళ, బట్ అలా కనిపించి ఇలా ఎండ్ అయిపోతే హ్యాపీ. సో ఇంకొక 4 మినిట్స్ ఉండి live ఎండ్ చేసేస్తాను. ఈ లోపల ఆన్లైన్లో ఉన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? నాకు అసలు మాట్లాడాలని కూడా లేదండి. నెక్స్ట్ live లో కలుద్దాం, ఓకేనా? బాయ్.